మంగళం, నిత్య శుభమంగళం. ఈవేళ మా వంటలు ఇది అవిసె గింజల పొడి, కొంచెం కరివేపాకు వేసి అవిసె గింజలు వేసి చేసాను కారపొడి. ఇది కొబ్బరి చట్నీ. ఇది వచ్చి ఆనపకాయలు ఉడకబెట్టిన నీళ్లతో పెసరకట్టు చేశాను, పెసరపొడి వేసి పెసరకట్టు చేశాను. ఇది ఆనపకాయ ఓన్లీ ఉడకపెట్టి రుబ్బి తాలింపు వేసాను అంతే, పులుపు కానీ ఏమీ వేయలేదు ఇందులోని, జస్ట్ కారం ఉప్పు అన్నీ మామూలుగా వేసాను. ఓకే, అన్నం పట్టు బియ్యం అనమాట, అంటే పొట్టు బియ్యం. ఎలా అంటే ముడి బియ్యం. నేను చాలా ముందు ఆరు గంటల ముందు నానబెట్టేశాను, ఇప్పటికిప్పుడు వండాను అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టేశాను. దాంతో రైస్ చాలా పొడి పొడిగా వస్తుంది చూడండి, ఎంత బాగుంటుందో అసలు. మనకి వైట్ రైస్కి దీనికి అసలు ఏమీ టేస్ట్లో ఏం డిఫరెంట్ ఏమనిపించదు. ఒకటికి రెండు గ్లాసులు వేసి నానబెట్టుకుని వండుకుంటేనే ఈ టేస్ట్ వస్తుంది. రోజైతే కొర్రలు వేసేదాన్ని, ఇవాళ కొర్రలు వేయలేదు. ఒక రోజు వేస్తాను, ఒక రోజు వేయను కొర్రలు. ఓకే, కారపొడి ముందు కారపొడితో తింటాను. ఇవాళ నెయ్యి వేసుకోవటం లేదు, మళ్ళీ వేడి చేయాలి దాన్ని. కొబ్బరి పచ్చడి అప్పటికప్పుడు రోట్లో చేశాను, జస్ట్ అన్ని పొడులన్నీ వేసి చేశాను అనమాట. సూపర్ ఉంది. నువ్వు పొడి కూడా వేసాను కదా, దాంతో ఇది చాలా బాగుంది అసలు. ఎంత టేస్ట్ ఉందంటే చేసుకోండి మీరు. నేను కొబ్బరి పచ్చడి ఛానల్లో పెట్టాను, ఉంది కొబ్బరి పొడి ఎలా చేసుకోవాలి ఛానల్లో పెట్టాను. పొడి చేసేసుకుని పొడి పౌడర్స్ అన్నీ చేసేసుకుని ఉంచుకుంటే ఇలా రోట్లో వేసి అలా ఇలా దంచుకుని పెట్టేసుకోవడమే, చక్కగా చక్కటి పచ్చడి రెడీ అయిపోతుంది. నేను ఆల్రెడీ పండుమిరపకాయల పచ్చడిలోనే కొంచెం కారం నూనె ఉంటుంది కాబట్టి నేను అసలు ఉప్పు వెయ్యను, ఇంకా సరిపోతుంది నాకు. డైరెక్ట్గా పచ్చడి తినం మేము, ఎందుకంటే చాలా కారంగా ఉంటుంది. అంటే మామూలుగా అయితే తినేస్తారు, కానీ మేము కొంచెం తినలేకపోతున్నాము. చక్కగా ఈ పచ్చడిలోకి యూజ్ అయిపోతుంది. అయినా ఈ పచ్చళ్ళ కోసమైనా పెడతాను నేను.
ఎంత టేస్ట్ ఉందంటే, నువ్వు కూడా వేసాను కదా, చాలా హెల్తీ అనమాట. ఎంత హెల్తీ అంటే ఇటు కాల్షియం, ఫైబర్, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఏదైనా అంతే టేస్ట్గా తినాలి, హెల్తీగా ఉండాలి. అది అదే ప్లేస్లో టేస్టీ ఉండాలి. టేస్ట్లెస్ తిన్నా తెలియకుండా మనసు విరక్తి పెట్టేసుకుంటుంది. ఈ కూర తిందాం. ఆనపకాయ అంటే పప్పు ఒకటి వేసుకుని వండుకోవాలి అనుకుంటాం, కాదు, ఇలా చాలా రకాలు వండుకోవచ్చు ఆనపకాయతో. చంటి బిడ్డ బాలింతలకి ఇది పెడితే పాలు బాగా వస్తాయి, ఎందుకంటే అలా చలవ చేస్తుంది, అరుగుదల కూడా బాగుంటుంది. ఇలా వండుకోవాలి. మా అమ్మ అయితే ఇలా వండి పాలు పోసి వండేది. ఎంత బాగుందంటే చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా చేసుకుని తినండి. నెయ్యి వేసి తాలింపు వేసానేమో. నేనంటే ఇది కొంచెం చప్పగా వేస్తాను అనమాట. చప్పగా అంటే ఉప్పు వేయను ఎక్కువ, తక్కువ జస్ట్ వేసానన్న పేరుకి వేస్తాను. ఇందులో ఉప్పు కవర్ అయిపోద్ది. నేను ఆనపకాయ కూర ఛానల్లో పెట్టాను చూడండి. నేను పెసరగట్టు కూడా పెట్టాను, కొబ్బరి పచ్చడి కూడా పెట్టాను ఛానల్లో చూడండి. అదే పప్పు వేస్తే గ్యాస్ ఆన్ అది ఇది ప్రాబ్లం. అందులోకి ఇప్పుడు వెన్ వర్షాకాలం కదా, అరగనట్టుగా ఉంటుంది. ఇది అలా ఏముండదు, తేలిగ్గా ఉంటుంది. చింతపండు కూడా లేదు. పుల్ల పుల్లగా ఉండాలి అంటారు, పులుపే ఉంది. కొంచెం పచ్చడి యాడ్ చేసుకుంటే అదే పుల్లగా ఉంటుంది. ఇందులోని చింతపండు వేసేసి, ఇందులోని చింతపండు, ఇందులో చింతపండు వేస్తే హెల్త్ ఏమైపోద్ది. మోకాళ్ళ నొప్పులు అందుకే వచ్చేస్తున్నాయి అందరికీ. ప్రతి దాంట్లో చింతపండు వేసేస్తారు. వేసేయడం వల్ల ఏమవుతుందంటే, అట్లీస్ట్ నేను కూడా అంతే, ఫస్ట్లో చిన్న వయసులో ఉండగా ఆ టేస్ట్ కోసం చింతపండు వాడేసేదాన్ని. వచ్చేసాయి నొప్పులు. అప్పుడు ఏంటంటే చింతపండు తినకూడదని డిసైడ్ అయ్యాను. రేర్ అనమాట, చాలా రేరుగా అప్పుడప్పుడు మరీ గోల చేస్తారు ఇంట్లో వాళ్ళని వేస్తాను. టమాటా, చింత కాయలు అవి ఓకే.
పచ్చళ్ళు ఎలాగో తింటాం తప్పదు. ఇవి కొంచెం ఉప్పు వేసుకుని టేస్ట్గా చేసుకుంటాం కాబట్టి ఇవి ఏంటంటే కొంచెం సాల్ట్ తగ్గించుకుని, ఆయిల్ తగ్గించుకుని, చింతపండు నేను పెసరకట్టు ఎక్కువ ఎందుకు వాడతానంటే చింతపండు వేయవలసిన అవసరం ఉండదు, అందుకని ఎక్కువ నేను ఇవి వాడతాను అన్నమాట. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది, మీరైతే చేసుకుని చూడండి. చాలా సింపుల్ అసలు. ఇలా ముక్కలు ఉడకబెట్టుకుని అలా స్మాష్ చేసి అలా తాలింపు వేసుకోవడమే, ఎంత సింపుల్ అసలు ఇది ఈ రెసిపీ. తీగ జాతికి సంబంధించిన కూరగాయలు ఎక్కువ తినాలి. అందులో ఆనపకాయ, గుమ్మడికాయ గుమ్మడికాయ డప్పలం కూడా పెట్టి చూపిస్తాను మీకు. అబ్బా, అది తలుచుకుంటేనే నోరు ఊరిపోతుంది నాకు. డప్పలం బెల్లం వేసి పెట్టుకుంటే ఉంటుంది. అబ్బబ్బా, సాధ్యమైనంత వరకు చింతపండు వాడకండి, వాడొద్దు. చింత చిగురు, టమాటాలు ఇవి వాడాలి. నిమ్మకాయ అంటారు చాలామంది, మా అమ్మమ్మలు అది తిన్నారు, అమ్మలు అది తిన్నారు, ఏ బంగారులా ఉన్నారు అంటారు. బట్ వాళ్ళు చాలా కష్టపడ్డారు, రోట్లో రుబ్బారు, మనం రుబ్బుతున్నామా? దంచారు, మనం దంచుతున్నామా? బియ్యం దంచు ఒడ్లు దంచేవారు, మనం దంచుతున్నామా? కష్టపడతలు ఏది తిన్నా కూడా వాళ్ళకి జీర్ణమైపోయేది, తేడా చేసేది కాదు. ఇప్పుడు రోజులు మారిపోయాయి. ఎలా అంటే మనం ఏం కష్టపడతలేదు, ఎలా స్విచ్ చేస్తే అలా రెడీ అయిపోతున్నాయి అన్నీ. వాళ్ళు తినే ఫుడ్ మనం తినే అదృష్టం మనకు లేదు. వాళ్ళు తిన్నదానికి డిఫరెంట్గా తినవలసిందే. అలా అయితేనే మనం హెల్త్ అనేది కాపాడుకోగలుగుతాము.
ఇప్పుడు హెల్త్ ఫుడ్ అంటారు ఏంటి అంటే అనవచ్చు, కానీ మనిషి ఎటు తిరిగి ఎటు వచ్చినా ఫుడ్ ఇక్కడికి వస్తాం. ఫంక్షన్ చేసుకుంటున్నాం, ఈ ఫుడ్ లేకుండా ఫంక్షన్ అవుతుందా? ఏదైనా సరే ఒక దినమైనా ఒక పెళ్ళైనా ఏదైనా ఫుడ్ దగ్గరికి వస్తాం. మళ్ళీ తేడా చేస్తే ఆరోగ్యం దగ్గరికి వస్తాం. ఓకే, ఇంట్లో ఇలా హెల్తీగా తినడం వల్ల మనం బయట ఫుడ్ బయటికి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చక్కగా తినేయచ్చు, ఎంజాయ్ చేస్తూ తినచ్చు, ఏం తేడా చేయదు, బ్యాలెన్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇంట్లో బాగా నూనెలు వేసుకుని కారాలు వేసుకుని చింతపండు వేసి తిన్నాం అనుకోండి, బయటికి వెళ్ళినప్పుడు తిని యోగం ఉండదు. అందరూ తింటుంటే మనం అలా అలా చూస్తూ ఉండాలి. కాబట్టి ఇంట్లో ఇలా తినేసి ఫంక్షన్స్లోనే ఎప్పుడైనా తప్పదు బయటికి హోటల్లో తిన్నప్పుడు అప్పుడు మనకి ఆ ఫుడ్ అమృతంలా అనిపిస్తుంది అనమాట. చారు మర్చిపోయాను కబుర్లో పడి. ఎక్కువైపోయింది కర్రీ, ఎక్కువైపోయింది నాకు. ఇంకా ఇంకా రైస్ అయితే నా వల్ల కాదు. చారు కూడా అద్భుతంగా ఉంది. అందుకే వేస్ట్ అవ్వకుండా వాటర్ వేస్ట్ అవ్వలేదు, అందులో విటమిన్స్ ఉంటాయి కదా. అబ్బో చారు చాలా బాగుంది. నేనైతే తాగేస్తాను ఈ చారుని, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా అన్నం వేసుకునే ఓపిక అయితే లేదు, కర్రీస్ ఎక్కువైపోయాయి. ఓకే, అయిపోయింది ఫుడ్. మీరు కూడా చూసి చేసుకోండి. నేను ఆనపకాయ కూర, కొబ్బరి పచ్చడి ఇవన్నీ కూడా పెట్టాను. చారు, చారు అంటే పెసరకట్టు. కొంచెం పెసరకట్టులో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను కదా, కొంచెం కారంగా ఉంది, పర్వాలేదు, వర్షాకాలం కదా, కవర్ అయిపోతుంది. అదే వేసవకాలం అయితే కారం తినకూడదు. అబ్బా వేడి నీళ్ళు తాగితే ఉంది కారం మీద. అబ్బబ్బబ్బా. ఓ ఓ.
కొంచెం చారు కారంగా ఉంది కదా, ఇప్పుడు వేడి నీళ్ళు తాగండి. అసలు ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మాకు బాలింతప్పుడు కారపొడి వేసేవారు. కారపొడి వేసి ఇలా వేడి నీళ్ళు తాగమనేవారు. చన్నీళ్ళు అస్సలు ఇచ్చేవారు కాదు. అప్పుడు ఈ చన్ని వేడి నీళ్ళు తాగుతుంటే అబ్బబ్బబ్బబ్బా అసలు డిఫరెంట్గా అనిపించింది అనమాట. నాలుకేమో కారంతో ఉన్నప్పుడు చన్నీళ్ళు తాగుతారు అందరు, కాదు వేడి నీళ్ళు తాగి చూడండి ఒకసారి, ఆ టేస్ట్ చూడాలి, టేస్ట్ అబ్బబ్బా అసలు వేడి నీళ్ళు టేస్టే మారిపోద్ది, అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. నాకైతే మా తాతయ్య చెప్పారు, నాకు అప్పటి నుంచి కారపొడి తింటే చాలు నేను వేడి నీళ్ళు తా వేడి నీళ్ళు తాగుతాను. బా ఎంత బాగుంటుందో. సరేనా మరి, ఓకే. మంగళం నిత్య శుభమంగళేసి. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా మీరు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ఆనందాలతో తొలతోగండి. ఇవాళ శుక్రవారం కదా, నేను అందరినీ ఆశీర్వదిస్తున్నాను. మీ అందరూ మంగ మీ అందరికీ, మీకు మీ ఫ్యామిలీకి మంగళం నిత్య శుభమంగళం, మంగళం నిత్య శుభమంగళం, మంగళం నిత్య శుభమంగళం.